హాయ్ అండి, welcome to Poorni Collections. ఈరోజైతే టైలర్ మేడ్ ఫ్రాక్స్తో మీ ముందుకు వచ్చేసాను. సో నా కలెక్షన్ మీరు చూడాలి అంటే సో వీడియో ఎండింగ్ వరకు స్కిప్ కాకుండా చూడండి, ఓకేనా? సో ఫస్ట్ వన్ వచ్చేసి, సో ఇది మనకు మంచి ఇక్కత్ ఫ్యాబ్రిక్ అన్నమాట. సో ఇక్కత్ డిజైన్తో, అలాగే కిందకు వచ్చేసేటప్పటికి ఫ్రిల్స్ అయితే ఇచ్చాము. నెక్ వచ్చేసి వీ నెక్ అనేది ఇచ్చాను, ఓకేనా? హ్యాండ్స్ వచ్చేసి బుట్ట హ్యాండ్స్. సో దీని సైజ్ వచ్చేసి మనకు ఎల్ సైజ్. ఓకే, సో ఇందులో మనకు ఎం సైజ్ లో కూడా ఫ్రాక్ అనేది అవైలబుల్ గా ఉంది. చూసారా, మంచి సింగిల్ ఇక్కత్ డిజైన్ అనేది ఆల్ ఓవర్ the frock మనకు ఇచ్చేసాడు. అలాగే బ్యాక్ కూడా ఇలా టైప్ చేసుకోవడానికి థ్రెడ్స్ కూడా ఉన్నాయండి. ఓకే, సో దీని కాస్ట్ వచ్చేసి మనకు 900 రూపీస్ కి అవైలబిలిటీలో ఉంది, ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి సో ఇంకొక beautiful cotton frock. So fabrics అన్ని కూడా మనకు కాటన్ ఫ్యాబ్రిక్స్ అన్నమాట. సో ఇది వచ్చేసి మనకు pink and blue colour combination, అలాగే చెక్స్ మోడల్లో ఉందన్నమాట. సో దీనికి కూడా సో నెక్ దగ్గర మనకు ఇలా ఫ్రిల్స్ డిజైన్ అనేది ఇచ్చేసారు. హ్యాండ్స్ దగ్గరకు వచ్చేసేటప్పటికి ఇలా బుట్ట హ్యాండ్స్ ఇచ్చారు. ఓకే, సో దీని సైజ్ వచ్చేసి మనకు ఎల్ సైజ్. సో దీని కాస్ట్ వచ్చేసి 650 రూపీస్ కి అవైలబుల్ గా ఉందండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లాక్ కలర్. ఓకే, సో ఇది ఫీడింగ్ టాప్. సో మనకు కస్టమైజేషన్ కోసం ఇచ్చారనమాట ఈ ఫ్రాక్. ఓకే, ఫీడింగ్ టాప్, ఇది కూడా కాటన్ ఫ్యాబ్రిక్, మనకు లైక్ నారాయణపేట బోర్డర్ వచ్చినట్టు వస్తుంది, ఫ్రాక్ మోడల్ అన్నమాట. ఓకే, సో దీని కాస్ట్ వచ్చేసి మనకు 550 రూపీస్ కి అవైలబుల్ గా ఉంది. సో దీని సైజ్ ఎక్సెల్ సైజ్, ఓకేనా? సో ఇది కస్టమర్ కావాలని ఆర్డర్ చేయించుకొని మరీ తీసుకున్నారనమాట. సో నెక్స్ట్ వచ్చేసి వన్ మోర్ బ్యూటిఫుల్, ఇది కూడా మనకు సెమీ వైట్ కలర్ కాంబినేషన్ లో ఉందన్నమాట. ఇది మొత్తం టాప్ మొత్తం ప్లెయిన్ వస్తుంది. సో మనకు బాటమ్ దగ్గరకు వచ్చేసేటప్పటికి ఇలా కాటన్ ఫ్యాబ్రిక్ తో ఫ్రిల్స్ అనేటివి ఇచ్చేసారు. ఇది మనకు ఆరెంజ్ కలర్ లో ఉందన్నమాట. సో హ్యాండ్స్ వచ్చేసి ఇలా బుట్ట హ్యాండ్స్ ఇచ్చారు. సో అలాగే నెక్ వచ్చేసి ఇలా లైక్ వి షేప్ లో ఇచ్చారనమాట, ఓకేనా? సో దీని కాస్ట్ వచ్చేసి మనకు 450 రూపీస్ కి అవైలబుల్ గా ఉంది. సైజ్ వచ్చేసి ఎల్ సైజ్, ఓకేనా? L size. So next same pattern లో మనకు బ్లాక్ కలర్ అన్నమాట, ఓకేనా? సో టాప్ మొత్తం ఇలా బ్లాక్ కలర్ ప్లెయిన్ లో వచ్చేసింది. అలాగే కిందకు వచ్చేటప్పటికి సో మంచి కాటన్ కలంకారీ ఫ్యాబ్రిక్ తో మనకు ఫ్రిల్స్ టైప్ లో ఇచ్చారు. అలాగే హ్యాండ్స్ కూడా మనకు ఇలా బుట్ట హ్యాండ్స్ ఇచ్చారు, ఓకేనా? సో ఫ్యాబ్రిక్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సో దీని సైజ్ కూడా మనకు ఎల్ సైజ్. సో దీని కాస్ట్ వచ్చేసి మనకు 550 రూపీస్ కి అవైలబుల్ గా ఉందండి.
సో నెక్స్ట్ వచ్చేసి మనకు రేయాన్ ఫ్యాబ్రిక్ అలాగే స్ట్రైట్ కట్ లో ఉన్న టాప్ అన్నమాట. హ్యాండ్స్ వచ్చేసి మనకు 3/4 ఇచ్చారు. అలాగే ఫ్రంట్ పార్ట్ లో మనకి ఇలా బటన్స్ వచ్చి మనకు లైట్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇచ్చారు. ఓకే, సో మీకు ఇలా కాలర్ నెక్ టైప్ లో వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకు 600 రూపీస్. అలాగే సో దీని సైజ్ వచ్చేసి XL size. So XL size black colour అవైలబిలిటీగా ఉందండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు సో మంచి టమాటా రెడ్ కలర్ లో స్ట్రైట్ కట్ ఉన్న టాప్. సో దీని సైజ్ వచ్చేసి మనకు ఎల్ సైజ్ లో అవైలబుల్ గా ఉంది. ఇది కూడా మనకు రేయాన్ ఫ్యాబ్రిక్ అన్నమాట. సో 3 హ్యాండ్స్ వచ్చేసి 3/4. ఓకే, సో దీని కాస్ట్ వచ్చేసి మనకు 600 రూపీస్ కి అవైలబుల్ గా ఉంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి సో మంచి యాష్ అలాగే బ్లూ కలర్ కాంబినేషన్ లో ఉన్న స్ట్రైట్ కట్ టాప్. అలాగే హ్యాండ్స్ వచ్చేటప్పటికి ఇలా బ్యూటిఫుల్ లీవ్స్ తో ఉన్న హ్యాండ్స్ అయితే ఇచ్చేసారు మనకు. చూసారా ఎంత బాగుందో. ఓకే, సో దీని కాస్ట్ వచ్చేసి మనకు 550 రూపీస్ కి అవైలబుల్ గా ఉంది. సైజ్ వచ్చేసి మనకు ఇది available size only M size only available. So ఇవి ఆర్డర్ చేయాలి అనుకున్న వారు మీరు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి కాంటాక్ట్ చేయండి. అలాగే వన్ మోర్ ఇది కాటన్ ఫ్యాబ్రిక్ అన్నమాట. ఓకే, హ్యాండ్స్ వచ్చేసి 3/4, అలాగే స్ట్రైట్ కట్ అన్నమాట. సో దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 350 రూపీస్. దీని కాస్ట్ ఓన్లీ 350 రూపీస్ కి అవైలబుల్ గా ఉందండి మనకు స్ట్రైట్ కట్. సో మంచి టై అండ్ డై మోడల్లో వచ్చేసారు. ఓకేనా. So complete cotton fabric, complete weightless కూడా ఉంది. చూసారు కదా, సో చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకు again one more cotton fabric తో, సో ఆల్ ఓవర్ కూడా సేమ్ డిజైన్ అనేది ఉంటుంది. షార్ట్ హ్యాండ్స్ టైప్, అలాగే సో నెక్ వచ్చేసి like somewhat 3 point neck type లో ఇచ్చేసారు. ఓకేనా. సో దీని కాస్ట్ కూడా మనకు 350 రూపీస్ కి అవైలబుల్ గా ఉంది. సైజ్ వచ్చేసి ఇది ఎల్ సైజ్ లో అవైలబుల్ గా ఉందండి. So next one more cotton fabric లో ఉన్న టాప్ వచ్చేసి ఇది లైక్ నెక్ వరకు మీకు ఒక డిజైన్ ఉంటుంది. నెక్ కింద నుంచి మీకు ఇలా ప్లెయిన్ కాటన్ ఫ్యాబ్రిక్ తో ఉంటుంది. సో ఇవి మీకు జీన్స్ పైకి కానీ కాలేజెస్ కి సో చాలా కంఫర్టబుల్, అలాగే ఈజీ టు వేర్ లాగా ఉంటాయి. హ్యాండ్స్ వచ్చేసి మనకు 3/4 ఉంటుంది హ్యాండ్స్ కూడా. సో నెక్ ఇలా లైక్ స్క్వేర్ రౌండ్ టైప్ లో నెక్ అనేది ఇచ్చేసారు, స్ట్రైట్ కట్ టైప్. సో దీని కాస్ట్ వచ్చేసి మనకు 350 రూపీస్ కి అవైలబుల్ గా ఉంది. సైజ్ వచ్చేసి మనకు ఎల్ సైజ్ లో అవైలబుల్ గా ఉందండి. సో నెక్స్ట్ వచ్చేసి సో ఇది again like khadi type cloth అంటారు, కాటన్ అండ్ ఖాదీ మిక్స్ అన్నమాట. సో ఇది కూడా మనకు స్ట్రైట్ కట్, అలాగే హ్యాండ్స్ వచ్చేసి మనకు ఎల్బో హ్యాండ్స్. సో సైజ్ వచ్చి ఎల్ సైజ్ అన్నమాట. ఓకే, సో చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. సో ఇవన్నీ కూడా సో మనకు టైలర్ మేడ్ కుర్తీస్ అన్నమాట. ఓకే, సో మీకు ఆఫీస్ వేర్ కానీ కాలేజెస్ కి కానీ చాలా బాగుంటాయి. సో చూసారు కదండి నా కలెక్షన్స్ అన్ని కూడా ఎలా ఉన్నాయో. సో మీకు ఈ కలెక్షన్స్ అన్ని నచ్చినట్లయితే నాకు కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. అలాగే ఆర్డర్ చేయాలనుకున్న వారు సో స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి సో కాంటాక్ట్ చేయండి. అలాగే please like, share and subscribe for more videos. ఇలాంటి కలెక్షన్స్ మీకు మరెన్నో మనకు Poorni Collections లో అవైలబుల్ గా వస్తాయండి. Okay, so thank you for watching. Thank you all. Bye bye.